మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అతను గర్భం దాల్చాడు, ఓ బిడ్డకు జన్మనిచ్చాడు. అవును నిజమే, అది అమ్మగా మారిన అతని కథ. చిత్రంగా ఉన్న ఈ విచిత్రమైన స్టోరీ అమెరికాలోని టెక్సాస్ నగరంలో జరిగింది. విల్లే సింప్సన్ అనే 28 ఏళ్ల యువకుడు 7 ఏళ్ల క్రితం లింగ మార్పిడి చేసుకుని మహిళగా మారాడు. తన ప్రియుడు స్టీఫెన్ గేతో కలిసి టెక్సాస్లో నివసిస్తున్నారు. ఇద్దరూ ఎన్నో ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. తన పండంటి సంసారానికి ప్రతీకగా ఓ బిడ్డకు జన్మనివ్వాలని భావించాడు విల్లే. అయితే లింగ మార్పిడి అయితే జరిగింది, కానీ మహిళల్లో మాదిరి గర్భసంచి పురుషుల్లో ఉండదని, గర్భం దాల్చడం దాదాపు అసాధ్యమని తేల్చి చెప్పేశారు డాక్టర్లు. అయితే ఫిబ్రవరి 2018లో అతనికి నెలసరి రావడం ఆగిపోయింది. అనుమానం వచ్చి పరీక్షలు జరపగా అతను గర్భం దాల్చినట్టు నిర్ధారణ అయింది. టెస్టోస్టెరాన్ థెరపీ తీసుకోవడానికి ఇష్టపడని అతను సహజంగా గర్భం దాల్చడంతో ఆనందంతో ఎగిరి గంతేశాడు. తర్వాత కొద్ది రోజులకు శస్త్రచికిత్స ద్వారా అతని బ్రెస్ట్ తొలగించారు. సెప్టెంబర్ 2018లో ఎమర్జెన్సీ సెక్షన్ విస్లేకి ప్రసవం జరిగింది. కొంచెం కష్టమైనా చివరికి అతనికి పండంటి మగబిడ్డ పుట్టాడు. ఆ ఇద్దరు మగాళ్లకు పుట్టిన బిడ్డకు సోషల్ మీడియాలో భారీ ఫాలోయింగ్ వస్తుంది. విల్లే స్టీఫెన్ జంట కూడా తమ బిడ్డను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. గర్భంతో ఉన్నప్పుడు రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తుంటే చాలా మంది ఆశ్చర్యంగా చూసేవాళ్ళు, నవ్వుకునేవాళ్ళు. అయితే వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నేను ఇక ఎప్పటికీ మగాడిని కాదు, మగాడిలా ఉండడం ఇష్టం లేకనే లింగ మార్పిడి చేసుకున్నాను. మగాళ్ళు పిల్లలను కడుపులో మోయలేదు, అందరూ నన్ను అది అని పిలిచేవారు అని చెప్పుకొచ్చాడు విల్లే. విల్లే స్టీఫెన్ జంటకు పుట్టిన అబ్బాయికి రోమన్ అని పేరు పెట్టారు. రోజు రోమన్తో కలిసి ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు ఈ జోడి. ఇద్దరు మగాళ్లకు పుట్టిన ఈ అబ్బాయికి భవిష్యత్తులో ఎలాంటి గుర్తింపు దక్కుతుందో అనే భయం లేకుండా ప్రశాంతంగా బిడ్డతో ఆడుకుంటున్నారు తల్లి తండ్రి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.